ఈ వారం go telugu వంటకం రవ్వ పులిహొర. కావలసినవి బియ్యపు రవ్వ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నిమ్మకాయ, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, పసుపు, ఉప్పు. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసు బియ్యపు రవ్వ తీసుకుంటే 2 గ్లాసులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు వేసుకుని సరిపడినంత ఉప్పు వేసుకుని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ తగ్గించుకుని మూత పెట్టుకోవాలి. కొంచెం అలా బబుల్స్ వస్తున్నప్పుడు కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రవ్వ పొడి పొడిగా అయ్యే వరకు ఉడికించాలి. చిన్న మంట మీద ఉడికితేనే బాగా వస్తుంది. ఇది బాగా మగ్గిపోయిందండి చిన్న మంట మీద. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ కట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇలా కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారింది కదండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి సరిపడినంత నూనె వేసుకుని ఆవాలు చిట్పట్లాడుతున్నాయి కదండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినపగుళ్ళు వేసుకుని కొంచెం దోరగా వేపుకోవాలి. రవ్వ పులిహోరలోకి జీడిపప్పు బాగోదు, పచ్చిమిర్చి మీ చాయిస్ అండి, కానీ ఎండుమిర్చితోనే బాగుంటుంది. పప్పులు వేగిపోయినాయి కదండి. కరివేపాకు, పోపు వేసుకున్నాం కదండి. పోపునంతటికి ఒకసారి రవ్వతో బాగా కలుపుకోవాలి. కలుపుకొని నిమ్మరసం పిండుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 1.5 కాయ నిమ్మకాయ సరిపోతుందండి. ఇంకా పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొకటి పిండుకోవచ్చు. గుమగుమలాడే పులిహోర రెడీ అండి. రవ్వ పులిహొర ఇది చాలా సులువుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ఈజీ స్నాక్ కూడా, పిల్లలకి చాలా ఇష్టపడతారు.